పన్నెండు కామ పదిహేను కామ ఇరవై కామ యాభై నాలుగులలో ప్రతి దాని చేత భాగించగా అన్నింటికి ఎనిమిది శేషంగా వచ్చే కనిష్ట సంఖ్య లీస్ట్ నెంబర్. గ్రేటెస్ట్ నెంబర్ అంటేనేమో మైనస్ చేయాలి. ఇక్కడ లీస్ట్ నెంబర్ అడిగారు కాబట్టి వచ్చిన ఎల్సిఎంకి ఎనిమిది యాడ్ చేయాలి. కావలసిన సంఖ్య కోసం L C M of twelve fifteen twenty fifty four చేయాలి. చేసిన దానికి ఎనిమిది యాడ్ చేయాలి. ఇప్పుడు ఎల్సిఎం చేద్దాం. ట్వెల్వ్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫిఫ్టీ ఫోర్కి ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేద్దాం. పన్నెండు కామ పదిహేను కామ ఇరవై కామ యాభై నాలుగు. ప్రైమ్ నెంబర్స్ తీసుకోవాలి. ఫస్ట్ టూ తీసుకుందాం. రెండు ఆర్ల పన్నెండు, పదిహేను అలానే ఉంటుంది, రెండు పదిలు ఇరవై, రెండు రెండు నాలుగు, రెండు ఏళ్ళ పద్నాలుగు. నెక్స్ట్ రెండు తీసుకుందాం. రెండు మూడు ఆరు, పదిహేను అలానే ఉంటుంది, రెండు ఐదుల పది, ఇరవై ఏడు అలానే ఉంటుంది. నెక్స్ట్ మూడు, మూడు ఎక్క మూడు, మూడు ఐదుల పదిహేను, మూడు ఐదు అలానే ఉంటుంది, మూడు తొమ్మిదిలు ఇరవై ఏడు. నెక్స్ట్ ఐదు ఐదు అలానే ఉంటుంది, మూడు మూడుల తొమ్మిది. మూడు అనేది ప్రైమ్ నెంబర్ వచ్చేసింది కాబట్టి స్టాప్ చేయాలి. నెక్స్ట్ ఐదు తీసుకుందాం. ఐదు ఎక్కమ ఐదు, ఐదు ఎక్కమ ఐదు, అన్నీ ప్రైమ్ నెంబర్స్ వచ్చాయి కాబట్టి మల్టిప్లై చేద్దాం. Two into two four, four into three twelve, twelve into three thirty six, thirty six into five చేయాలి. Thirty six into five, five six thirty three, five three fifteen, fifteen plus three eighteen. Next eighteen into three, three zero జా జీరో, త్రీ ఎయిట్ జా ట్వంటీ ఫోర్, త్రీ వన్ జా three plus two five. Answer వచ్చేసి five forty. L C M five forty. దీనికి ఎనిమిది యాడ్ చేయాలి. Five forty plus eight is equal to five forty eight.